మే 14వ తేదీన అంటే బుధవారం నాడి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో ఒక్కసారి తెలుసుకుందాం. అయితే మొదటిగా మేషరాశి. మేషరాశి వారు ఆర్థికంగా అవసరానికి సహాయం చక్కగా అందుతుంది. అయితే సంఘంలో ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. స్నేహితుల నుంచి శుభవార్తలు అందుతాయి. వాహనం కొనుగోలు ప్రయత్నాలు కలిసి వస్తాయి. చేపట్టిన పనుల్లో అప్రయత్నంగా కార్యసిద్ధి కలుగుతుంది. వ్యాపారాల్లో ఆర్థిక లబ్ధి కలుగుతుంది. ఉద్యోగస్తులకు మరింత ఉత్సాహం కలుగుతుంది. మొత్తం మీద మేషరాశి వారికి అత్యద్భుతమైన శుభవార్త ఈ రోజు పలకరించబోతోంది. ఇక తదుపరి రాశి వృషభ రాశి. చేపట్టిన పనుల్లో అవాంతరాలు కలుగుతాయి. నూతన ప్రయత్నాలు అంతగా కలిసి రావు. కుటుంబ సభ్యులతో మాట పట్టింపులు వచ్చే అవకాశం ఉంటుంది. వృధా ఖర్చు విషయంలో ఆలోచించి వ్యవహరించండి. ప్రయాణాలు వాయిదా వేయడం మంచిది. వృత్తి వ్యాపారాలలో అధికారులతో చికాకులు కలుగుతున్నాయి. నిరుద్యోగుల యత్నాలు మందగిస్తాయి. ఇక తదుపరి రాశి మిథున రాశి. కుటుంబ సభ్యుల నుంచి సహాయ సహకారాలు అందుతాయి. వృత్తి ఉద్యోగాల్లో అధికారుల సహాయంతో కొన్ని పనులు పూర్తి చేసుకుంటారు. నూతన కార్యక్రమాలు ప్రారంభించి అనుకున్న సమయానికి పూర్తి చేస్తారు. వ్యాపార పరంగా కీలకమైన నిర్ణయాలు తీసుకుని లాభాల బాట పడతారు. నిరుద్యోగులకు ఉద్యోగ యోగం ఉంది. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా వ్యవహరించాలి. ఉద్యోగస్తులకు ఒత్తిడి పెరిగి చికాకులు అధికమవుతాయి. ఇంటా బయట ప్రతికూలమైన వాతావరణం ఏర్పడుతుంది. ఇక ప్రయాణాల్లో శ్రమతో కూడిన విషయాలు ఉంటాయి. ఆర్థికంగా కొద్దిగా గందరగోళ పరిస్థితి ఉంటుందని చెప్పొచ్చు. వ్యాపారాలు, ఉద్యోగాలు అభివృద్ధి బాటలో సాగుతాయి. ఇక సింహరాశి వాళ్ళు కనుక చూసినట్టయితే నూతన పరిచయాలు పెరుగుతాయి. చేపట్టిన పనుల్లో కార్యసిద్ధి. గృహంలో శుభకార్యాలు నిర్వహిస్తారు. రాజకీయ సంబంధ సమావేశాలకు ఆహ్వానాలు అందుతాయి. నూతన వ్యాపార ప్రారంభానికి పెట్టుబడులు సకాలంలో అందుతాయి. కన్యారాశి. ముఖ్యమైన వ్యవహారాల్లో కుటుంబ పెద్దల సలహాలు తీసుకోవడం మంచిది. మిత్రులతో విందు వినోదాల్లో పాల్గొంటారు. స్థిరాస్తి కొనుగోలు ప్రయత్నాలు ఫలిస్తాయి. వృత్తి ఉద్యోగాల్లో పై అధికారులతో సఖ్యత కలుగుతుంది. వ్యాపారాల్లో ఆశించిన లాభాలను అందుకుంటారు. నిరుద్యోగులకు నూతన అవకాశాలు ఉంటాయి. ఇక తులారాశి. వాహన ప్రయాణాలు వాయిదా వేయడం మంచిది. ఇంటా బయట సమస్యలు అధికమవుతాయి. దీర్ఘకాలిక రుణాలు ఒత్తిడి వలన నూతన రుణ ప్రయత్నాలు చేస్తారు. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలపై దృష్టి సారిస్తారు. వృత్తి వ్యాపారాల్లో లాభాలు అందుకోవడానికి మరింత కష్టపడాలి. ఉద్యోగస్తులకు అదనపు పని భారం. ఇక తదుపరి రాశి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి వ్యాపారంలో, వ్యవహారాల్లో పూర్తి స్థాయి అవరోధాలు దొరుకుతాయి. వీళ్ళకి ఒక శుభవార్త కూడా వస్తుంది.
కుటుంబ వ్యవహారాల్లో ఆకస్మిక నిర్ణయాలు చక్కటి మార్పులు తీసుకొస్తాయి. చేపట్టిన పనుల్లో జాప్యం కలిగినా వీళ్ళు నిదానంగా చక్కగా పూర్తి చేస్తారు. వీళ్ళకి దైవ బలం ఉంది. వ్యాపారాలు కొద్దిగా మందకోడిగా సాగినప్పటికీ కూడా వీళ్ళు ఎక్కడ కూడా తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా చాలా చక్కగా వ్యవహరిస్తే అన్నీ సమకూర్చుకుంటారు. ఇక తదుపరి రాశి ధనుసు రాశి. గృహమున వినోద కార్యక్రమాలు నిర్వహిస్తారు. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. వృత్తి ఉద్యోగాల్లో ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుంది. ఉద్యోగ విషయంలో అధికారులతో సఖ్యత ఉంటుంది. ఇక ఉద్యోగ విషయంలో కానీ లేకపోతే వ్యాపార విషయంలో కానీ ఇక మంచి శుభవార్త అనేది ఉంటుంది. ఇక తదుపరి రాశి మకర రాశి. నూతన గృహ వాహన యోగం ఉంటుంది. నిరుద్యోగులకు శ్రమకు తగిన ఫలితం లభిస్తుంది. బంధుమిత్రులతో సహకార విషయాల గురించి చర్చిస్తారు. వృత్తి వ్యాపారాలలో పెట్టుబడుల విషయంలో అంచనాలు అందుకుంటారు. ఇక ఉద్యోగ వాతావరణం అనుకూలంగా ఉంటుంది. ఆర్థికంగా పురోగతి సాధిస్తారు. తదుపరి రాశి కుంభరాశి. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. రావాల్సిన డబ్బు సకాలంలో చేతికి అందక కొద్దిగా నిరాశపడినప్పటికీ కూడా మీరు తొందరపాటు నిర్ణయాలు తీసుకుని కొద్దిగా ఇబ్బంది పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆకస్మిక ప్రయాణ సూచనలు ఉన్నాయి. వ్యాపార ఉద్యోగాలలో కొంత ప్రతికూలతమైన పరిస్థితులు ఉన్నాయి. ఇక తదుపరి రాశి చిట్ట చివరి రాశి. ముఖ్యమైన పనులు వ్యవహారాలు వాయిదా వేస్తారు మీనరాశి వారు. మీనరాశికి నూతన వ్యాపార ప్రారంభానికి అవరోధాలు తొలగిపోతాయి. కుటుంబ విషయాలలో స్థిరత్వం లేని ఆలోచనల వల్ల వివాదాలు కలుగుతాయి. స్వల్ప అనారోగ్య సమస్యలు, నూతన రుణాలు చేయకపోవడమే మంచిది. నిరుద్యోగ ప్రయత్నాలు నత్తనడకన సాగుతాయి. 13 మే మంగళవారం నాడు రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాము. మేషరాశి మొదటిగా ధన సంబంధిత వ్యవహారాల్లో అప్రమత్తంగా వ్యవహరించాలి. స్వల్ప అనారోగ్య సమస్యలు బాధించినప్పటికీ కూడా చేపట్టిన పనులు మీరు కొద్దిగా ముందుకు తీసుకువెళ్తారు. కుటుంబ వాతావరణం కొద్దిగా సమస్యకరంగా ఉన్నప్పటికీ వ్యాపార వ్యవహారాల్లో మాత్రం కుటుంబ సభ్యుల సలహాలు తీసుకుని చాలా బాగా ముందుకు వెళ్తారు. వృత్తి ఉద్యోగాల్లో కొద్దిగా మిశ్రమ ఫలితాలు ఉన్నప్పటికీ కూడా మేషరాశి వారికి ఈ రోజంతా కూడా పర్వాలేదు అనిపిస్తుంది. ఇక వృషభ రాశి వారికి ఆర్థికంగా బాగా పురోగతి సాధిస్తారు. ఆకస్మిక ధనలాభం, దీర్ఘకాలిక రుణాలు తీర్చి ఊరట చెందుతారు. సమాజంలో పెద్దలతో నూతన పరిచయాలు కలుగుతాయి. అన్ని రంగాల వారికి అనుకూలమైన వాతావరణం, విలువైన వస్తు వాహనాలు కొనుగోలు చేసే అవకాశం కలుగుతుంది. తర్వాత తదుపరి రాశి మిథున రాశి. ఇతరులతో తొందరపడి మాట్లాడటం మంచిది కాదు. మిథున రాశి వారు వృత్తి ఉద్యోగాల్లో అనుకూలత పెరుగుతుంది. నూతన గృహ నిర్మాణ ప్రయత్నాలు ఏమైనా ఉంటే కొద్దిగా వాయిదా పడుతుంది. ఇక స్థిరాస్తి క్రయ విక్రయాలు మందకోడిగా నడుస్తాయి. బంధుమిత్రుల నుంచి ఊహించని వివాదాలు కలుగుతాయి. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. కర్కాటక రాశి. వృత్తి ఉద్యోగాల్లో అదనపు పనిభారం నుండి ఉపశమనం లభిస్తుంది. బంధుమిత్రుల నుంచి వివాదాలకు చెందిన సమాచారం అందుతుంది. గృహమున మంచి మంచి కార్యక్రమాలు జరుగుతుంటాయి. అంటే మీ ఇంటికి కొంతమంది గెస్టులు రావడం, మీరు ఇంకొకరి ఇంటికి గెస్టుగా వెళ్ళడం, ఇలా అన్నమాట. సంతాన విద్యా విషయాలపై దృష్టి సారిస్తారు. తదుపరి రాశి సింహరాశి. సింహరాశికి స్నేహితుల నుంచి శుభకార్య ఆహ్వానాలు అందుతాయి. ఆర్థిక పరిస్థితి అనుకూలిస్తుంది. ఎందుకంటే వీళ్ళకి కూడా ఆకస్మిక ధనలాభం ఉంది. వృత్తి వ్యాపారాలు విస్తరిస్తారు. ఉద్యోగులకు అధికారులకు ఆదరణ లభిస్తుంది. కుటుంబ సభ్యులతో చక్కగా ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. కన్యరాశి. సామాజిక సేవా కార్యక్రమాల్లో విశేషంగా పాల్గొంటారు. నూతన వ్యాపార ప్రారంభానికి శ్రీకారం చుడతారు. అవసరానికి ధనం అందుతుంది. దీర్ఘకాలిక రుణాలను తీర్చగలుగుతారు. వృత్తి ఉద్యోగాల్లో స్వల్ప స్థాన చలనాలు చోటు చేసుకుంటాయి. దూర ప్రయాణాలు లాభసాటిగా సాగుతాయి. ఇక తులారాశి. నిరుద్యోగులకు పెద్దల అనుగ్రహంతో అవకాశాలు దక్కుతాయి. వ్యాపారంలో కీలకమైన నిర్ణయాలు తీసుకోవటం వల్ల హఠాత్తుగా వీళ్ళకి కూడా ధనలాభం అనేది వస్తుంది. ఆరోగ్య విషయాల్లో కొద్దిగా ఇబ్బందులు ఉంటాయి. దూర ప్రయాణాలు ఏమైనా ఉంటే దాన్ని వాయిదా వేసుకోవడం మంచిది. ఇక తదుపరి రాశి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి గృహంలో మంచి శుభవార్తలు, శుభకార్యాలు జరుగుతాయి. సమాజంలో వీళ్ళకి అత్యద్భుతమైన ఆహ్వానాలు అందుతాయి. అంటే మీకు రోజు కూడా, అంటే ఈ రోజంతా కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంటుంది. ధన సంబంధిత వ్యవహారాలు కలిసి వస్తాయి. ప్రయాణాల్లో వాహనాలు నడిపే విషయాలు కొద్దిగా జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. ఈ రోజు వీళ్ళకి బ్రహ్మాండం అని చెప్పొచ్చు. ధనుసు రాశి. వృత్తి వ్యాపారాల్లో రెట్టించిన ఉత్సాహంగా సాగుతాయి.
మే 14వ తేదీన అంటే బుధవారం నాడి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో ఒక్కసారి తెలుసుకుందాం.
సంతానం, విద్యా విషయాల్లో శుభవార్తలు అందుతాయి. దూర ప్రాంత బంధుమిత్రులు వస్తారు.
అయితే మొదటిగా మేషరాశి.
మీకు అవి సంతోషం కలిగిస్తాయి.
మేషరాశి వారు ఆర్థికంగా అవసరానికి సహాయం చక్కగా అందుతుంది.
అన్ని వైపుల నుంచి ఆదాయం పెరిగిపోతుంది ధనుసు రాశి వారికి.
అయితే సంఘంలో ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి.
ఇక తదుపరి రాశి మకర రాశి. పాత రుణాలను తీరుస్తారు.
స్నేహితుల నుంచి శుభవార్తలు అందుతాయి.
కొత్త రుణాల కోసం కొద్దిగా ప్రయత్నం చేస్తారు.
వాహనం కొనుగోలు ప్రయత్నాలు కలిసి వస్తాయి. చేపట్టిన పనుల్లో అప్రయత్నంగా కార్యసిద్ధి కలుగుతుంది.
దూర ప్రాంత బంధువుల నుంచి మీకు అందిన సమాచారం ఆశ్చర్యం కలిగిస్తుంది.
వ్యాపారాల్లో ఆర్థిక లబ్ధి కలుగుతుంది.
ధనపరంగా మీకు కొన్ని ఇబ్బందులు వచ్చినప్పటికీ ముందుకు సాగుతారు.
ఉద్యోగస్తులకు మరింత ఉత్సాహం కలుగుతుంది.
సంతాన ఆరోగ్యం విషయంలో అశ్రద్ధ మంచిది కాదు.
మొత్తం మీద మేషరాశి వారికి అత్యద్భుతమైన శుభవార్త ఈ రోజు పలకరించబోతోంది.
అలాగే వృత్తి వ్యాపారాల్లో సొంత నిర్ణయాలు తీసుకోవటం మంచిది.
ఇక తదుపరి రాశి వృషభ రాశి.
పార్ట్నర్స్ని తొందరగా నమ్మకండి.
చేపట్టిన పనుల్లో అవాంతరాలు కలుగుతాయి.
తదుపరి రాశి కుంభరాశి.
నూతన ప్రయత్నాలు అంతగా కలిసి రావు.
చిన్ననాటి మిత్రులతో కొన్ని విషయాలతో గొడవ పడతారు.
కుటుంబ సభ్యులతో మాట పట్టింపులు వచ్చే అవకాశం ఉంటుంది.
తల్లిదండ్రుల ఆరోగ్యం విషయంలో అప్రమత్తంగా ఉండాలి.
వృధా ఖర్చు విషయంలో ఆలోచించి వ్యవహరించండి.
చేపట్టిన పనులు జాప్యంగా జరిగినా కూడా చక్కగా పూర్తి చేస్తారు.
ప్రయాణాలు వాయిదా వేయడం మంచిది. వృత్తి వ్యాపారాలలో అధికారులతో చికాకులు కలుగుతున్నాయి.
నూతన గృహ వాహన కొనుగోలు ప్రయత్నాలు కొద్దిగా వాయిదా పడతాయి.
నిరుద్యోగుల యత్నాలు మందగిస్తాయి.
ఉద్యోగ వ్యాపారాలు మందకోడిగా సాగుతాయి.
ఇక తదుపరి రాశి మిథున రాశి.
ఇక తదుపరి రాశి చిట్ట చివరి రాశి మీనరాశి.
కుటుంబ సభ్యుల నుంచి సహాయ సహకారాలు అందుతాయి. వృత్తి ఉద్యోగాల్లో అధికారుల సహాయంతో కొన్ని పనులు పూర్తి చేసుకుంటారు.
ఆప్తులతో వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. గతంలో జరిగిన కొన్ని సంఘటనలు గుర్తు చేసుకుని బాధపడతారు.
నూతన కార్యక్రమాలు ప్రారంభించి అనుకున్న సమయానికి పూర్తి చేస్తారు.
ఇంటా బయట అనుకూలత పెరుగుతుంది.
వ్యాపార పరంగా కీలకమైన నిర్ణయాలు తీసుకుని లాభాల బాట పడతారు.
గృహంలో శుభకార్యాల కోసం డబ్బు ఖర్చు చేస్తారు. కానీ అదే సమయంలో మీకు డబ్బు కూడా ఆకస్మిక ధనలాభం వస్తుంది.
నిరుద్యోగులకు ఉద్యోగ యోగం ఉంది. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా వ్యవహరించాలి.
ఇక సోదరులతో స్థిరాస్తి ఒప్పందాలు చేసుకోవటం, వ్యాపారాల్లో ఆర్థిక లావాదేవీలు చేసుకోవడం జరుగుతుంది.
ఉద్యోగస్తులకు ఒత్తిడి పెరిగి చికాకులు అధికమవుతాయి.
ఫ్రెండ్స్, ఇటువంటి ఎన్నో వీడియోస్ మీకు కావాలనుకుంటే దయచేసి ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంట బయట ప్రతికూలమైన వాతావరణం ఏర్పడుతుంది. ఇక ప్రయాణాల్లో శ్రమతో కూడిన విషయాలు ఉంటాయి.
Thanks for watching.
ఆర్థికంగా కొద్దిగా గందరగోళ పరిస్థితి ఉంటుందని చెప్పొచ్చు.
మేషరాశి ఫ్రెండ్స్, 13 మే మంగళవారం నాడు రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాము.
వ్యాపారాలు, ఉద్యోగాలు అభివృద్ధి బాటలో సాగుతాయి. ఇక సింహరాశి వారికి కనుక చూసినట్టయితే నూతన పరిచయాలు పెరుగుతాయి.
మేషరాశి మొదటిగా ధన సంబంధిత వ్యవహారాల్లో అప్రమత్తంగా వ్యవహరించాలి.
చేపట్టిన పనుల్లో కార్యసిద్ధి. గృహంలో శుభకార్యాలు నిర్వహిస్తారు.
స్వల్ప అనారోగ్య సమస్యలు బాధించినప్పటికీ కూడా చేపట్టిన పనులు మీరు కొద్దిగా ముందుకు తీసుకువెళ్తారు.
రాజకీయ సంబంధ సమావేశాలకు ఆహ్వానాలు అందుతాయి. నూతన వ్యాపార ప్రారంభానికి పెట్టుబడులు సకాలంలో అందుతాయి.
కుటుంబ వాతావరణం కొద్దిగా సమస్యకరంగా ఉన్నప్పటికీ వ్యాపార వ్యవహారాల్లో మాత్రం కుటుంబ సభ్యుల సలహాలు తీసుకుని చాలా బాగా ముందుకు వెళ్తారు.
కన్యారాశి. ముఖ్యమైన వ్యవహారాల్లో కుటుంబ పెద్దల సలహాలు తీసుకోవడం మంచిది. మిత్రులతో విందు వినోదాల్లో పాల్గొంటారు.
వృత్తి ఉద్యోగాల్లో కొద్దిగా మిశ్రమ ఫలితాలు ఉన్నప్పటికీ కూడా మేషరాశి వారికి ఈ రోజంతా కూడా పర్వాలేదు అనిపిస్తుంది.
స్థిరాస్తి కొనుగోలు ప్రయత్నాలు ఫలిస్తాయి. వృత్తి ఉద్యోగాల్లో పై అధికారులతో సఖ్యత కలుగుతుంది.
ఇక వృషభ రాశి వారికి ఆర్థికంగా బాగా పురోగతి సాధిస్తారు.
వ్యాపారాల్లో ఆశించిన లాభాలను అందుకుంటారు.
ఆకస్మిక ధనలాభం, దీర్ఘకాలిక రుణాలు తీర్చి ఊరట చెందుతారు.
నిరుద్యోగులకు నూతన అవకాశాలు వస్తాయి. ఇక తులారాశి.
సమాజంలో పెద్దలతో నూతన పరిచయాలు కలుగుతాయి.
వాహన ప్రయాణాలు వాయిదా వేయడం మంచిది.
అన్ని రంగాల వారికి అనుకూలమైన వాతావరణం, విలువైన వస్తు వాహనాలు కొనుగోలు చేసే అవకాశం కలుగుతుంది.
ఇంట బయట సమస్యలు అధికమవుతాయి. దీర్ఘకాలిక రుణాలు ఒత్తిడి వలన నూతన రుణ ప్రయత్నాలు చేస్తారు.
తర్వాత తదుపరి రాశి మిథున రాశి. ఇతరులతో తొందరపడి మాట్లాడటం మంచిది కాదు.
ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలపై దృష్టి సారిస్తారు.
మిథున రాశి వారు వృత్తి ఉద్యోగాల్లో అనుకూలత పెరుగుతుంది.
వృత్తి వ్యాపారాల్లో లాభాలు అందుకోవడానికి మరింత కష్టపడాలి.
నూతన గృహ నిర్మాణ ప్రయత్నాలు ఏమైనా ఉంటే కొద్దిగా వాయిదా పడుతుంది.
ఉద్యోగస్తులకు అదనపు పని భారం. ఇక తదుపరి రాశి వృశ్చిక రాశి.
ఇక స్థిరాస్తి క్రయ విక్రయాలు మందకోడిగా నడుస్తాయి.
వృశ్చిక రాశి వారికి వ్యాపారంలో వ్యవహారాల్లో పూర్తి స్థాయి అవరోధాలు దొరుకుతాయి.
బంధుమిత్రుల నుంచి ఊహించని వివాదాలు కలుగుతాయి.
వీళ్ళకి ఒక శుభవార్త కూడా వస్తుంది.
ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది.
కుటుంబ వ్యవహారాల్లో ఆకస్మిక నిర్ణయాలు చక్కటి మార్పులు తీసుకొస్తాయి.
కర్కాటక రాశి వృత్తి ఉద్యోగాల్లో అదనపు పనిభారం నుండి ఉపశమనం లభిస్తుంది.
చేపట్టిన పనుల్లో జాప్యం కలిగినా వీళ్ళు నిదానంగా చక్కగా పూర్తి చేస్తారు.
బంధుమిత్రుల నుంచి వివాదాలకు చెందిన సమాచారం అందుతుంది.
వీళ్ళకి దైవ బలం ఉంది.
గృహమున మంచి మంచి కార్యక్రమాలు జరుగుతుంటాయి.
వ్యాపారాలు కొద్దిగా మందకోడిగా సాగినప్పటికీ కూడా వీళ్ళు ఎక్కడ కూడా తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా చాలా చక్కగా వ్యవహరిస్తే అన్నీ సమకూర్చుకుంటారు.
అంటే మీ ఇంటికి కొంతమంది గెస్టులు రావడం, మీరు ఇంకొకరి నుంచి గెస్టులు వెళ్ళడం ఇలా అనమాట. సంతాన విద్యా విషయాలపై దృష్టి సారిస్తారు. తదుపరి రాశి సింహరాశి.
ఇక తదుపరి రాశి ధనుసు రాశి.
సింహరాశికి స్నేహితుల నుంచి శుభకార్య ఆహ్వానాలు అందుతాయి.
గృహమున వినోద కార్యక్రమాలు నిర్వహిస్తారు. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి.
ఆర్థిక పరిస్థితి అనుకూలిస్తుంది. ఎందుకంటే వీళ్ళకి కూడా ఆకస్మిక ధనలాభం ఉంది.
వృత్తి ఉద్యోగాల్లో ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుంది.
వృత్తి వ్యాపారాలు విస్తరిస్తారు.
ఉద్యోగ విషయంలో అధికారులతో సఖ్యత ఉంటుంది.
ఉద్యోగులకు అధికారులకు ఆదరణ లభిస్తుంది. కుటుంబ సభ్యులతో చక్కగా ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు.
ఇక ఉద్యోగ విషయంలో కానీ లేకపోతే వ్యాపార విషయంలో కానీ మంచి శుభవార్త అనేది ఉంటుంది.
కన్యరాశి సామాజిక సేవా కార్యక్రమాల్లో విశేషంగా పాల్గొంటారు.
ఇక తదుపరి రాశి మకర రాశి. నూతన గృహ వాహన యోగం ఉంటుంది.
నూతన వ్యాపార ప్రారంభానికి శ్రీకారం చుడతారు.
నిరుద్యోగులకు శ్రమకు తగిన ఫలితం లభిస్తుంది.
అవసరానికి